బీహార్ ఎన్నికలకి అన్ని పార్టీలు సిద్ధమైపోతున్న వేళ లాలూ ప్రసాద్ యాదవ్ కోర్టుకి వీల్ చైర్లో వెళ్లారు. లాలూ వెంట కోర్టుకి ఆయన భార్య మాజీ సీఎం రబ్రీదేవి కూడా వెళ్లారు. రెండు అవినీతి కేసుల్లో మరి కాసేపట్లో రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పివ్వనుంది. తొలుత ఐఆర్సీటీసీ కేసులో తీర్పు చెప్పనుంది ధర్మాసనం. ఆ తర్వాత ల్యాండ్ ఫర్ జాబ్స్ కేసులో కూడా తీర్పు రానుంది. 2004, 2009 మధ్య ఐఆర్సీటీసీ స్కామ్ జరిగిందంటోంది సిబిఐ. రాంచీ, పూరీల్లోని ఐఆర్సీటీసీ హోటల్స్ ను అక్రమంగా సుజాత హోటల్స్ కు లీజుకిచ్చారంటూ దుమారం రేగింది. లీజుకు బదులుగా లాలూ కుటుంబానికి పాట్నాలో భూమి కేటాయించినట్లు తెలుస్తోంది. లాలూ రైల్వే మంత్రిగా ఉండగా ల్యాండ్ ఫర్ జాబ్ స్కామ్ జరిగింది. రైల్వేల్లో ఉద్యోగం కావాలంటే లాలూ కుటుంబానికి స్థలాలు కారు చౌకగా విక్రయించే ఒప్పందం జరిగింది అనే ఆరోపణలు గుప్పుమన్నాయి. ఈ కేసులో ఇదివరకే లాలూ ప్రసాద్ ను ఈడీ విచారించింది. కోర్టు తీర్పుపై ఆర్జేడీ వర్గాల్లో ప్రస్తుతం టెన్షన్ నెలకొంది.